ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పలు అంశాలతో పాటు ఎమ్మెల్సీ అంశం ప్రధానంగా చర్చ జరుగుతుంది. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అంశంలో అధిక సంఖ్యలో ఓట్లు రిజెక్ట్ అయిన అంశం, దీంతో పాటు బీసీ నినాదం పనిచేసిందా లేదా, బీసీల ప్రస్తుత పరిస్థితి ఏంది, ఎందుకు ఆ బీసీ అభ్యర్థి గెలవలేకపోయాడనే పలు అంశాలపై సీరియస్ గా చర్చ జరుగుతుంది. మనతో పాటు యాక్టివిస్ట్ రాజన్న ఉన్నాడు, అదేవిధంగా మదన్ ఉన్నాడు, అన్న కూడా ఉన్నాడు. దీనికి సంబంధించిన ప్రధాన అంశాల్లో అసలు
అర్ధబలం ముందు, అంగబలం ముందు ఓడిపోయినా, ఒక వ్యవస్థీకృతమైన ఉన్నటువంటి పార్టీల ముందు ఓడిపోయినా వచ్చిన ఓట్లు మాత్రం నిజంగా ఒక విజయ సంకేతంగా నిలిచాయి. ప్రజలు అసలు సమస్యల మీద ఆలోచిస్తున్నారు, ప్రత్యామ్నాయ రాజకీయాలకి ప్రజల దగ్గర మద్దతు ఉంది అనే సంకేతం మాత్రం హరికృష్ణ సాధించిన, ప్రసన్న హరికృష్ణ సాధించిన ఓట్ల ద్వారా నిరూపితమైంది. కాబట్టి బీసీ వాదంతో, సామాజిక న్యాయవాదంతో ఉద్యమించే వారు మరింత చొరవతోటి, మరింత ఉత్సాహంతో తెలంగాణ గడ్డపై ఉద్యమించనున్నారు. బీసీ వాదం అంటే బీసీ నాయకులకు పదవులు కాదు, బీసీ ఎజెండా అమలు కావడం అనేది. అంటే రెండు రకాల బీసీ ముచ్చట్లు ఈరోజు కనబడుతున్నాయి. బీసీ సంఘాల మేము బీసీ వాదం కోసం పట్టం కట్టాలని చెప్పే చాలా మంది కూడా బీసీ నాయకులకు పదవులు ఇవ్వండి అనడం దగ్గరనే ఆగిపోతున్నారు. ఇది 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 నిజంగా కుహనా బీసీ వాదం అని నేను అంటాను. నిజమైన బీసీ వాదం ఏమిటంటే బీసీ బహుళ సంఖ్యాక ప్రజలకు మేలు చేసేదే నిజమైన బీసీ వాదం. బీసీ వాదం అంటే బీసీ కులగణన తెలంగాణ గడ్డపై సమర్థంగా నిర్వహించబడాలి అనడం. బీసీ వాదం అంటే జాతీయ స్థాయిలో కులగణన చేపట్టాలని డిమాండ్ చేయడం. బీసీ వాదం అంటే వెనకబడిన బీసీ వర్గాలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ దక్కాలి, చట్టం తీసుకురావాలి, దాన్ని ఆమోదింపజేయాలి, అది అమలు చేయాలి అనడం. బీసీ వాదం అంటే బీసీ బిడ్డలకి విద్యా ఉద్యోగ అవకాశాల్లో పెంపుదల రావాలి అనడం, బీసీ బిడ్డల స్కాలర్షిప్ కోసం కొట్టాడడం. ఇవన్నీ అయిన తర్వాతనే బీసీ నాయకుల పదవుల గురించి ఏమన్నా ఉంటే గింటే మాట్లాడతాం. కానీ నేడు దురదృష్టం ఏంటంటే బీసీ వాదం పేరుతో పనిచేస్తున్న సంఘాలు బీసీ నాయకులకు పదవులు ఇవ్వండి అని మాట మీద నేడు బీసీ కులగణన చేపట్టమని చెప్తున్నారు, బీసీ రిజర్వేషన్ల పెంపు లేనే లేదంటున్నారు, బీసీ వర్గాల మేలు గురించి మాట్లాడొద్దంటున్నారు. మళ్లీ మాట్లాడితే సనాతన ధర్మం ప్రకారమే దేశం నడవాలి, సనాతన ధర్మం ఏదైతే చెప్పిందో ఆ వెనుకబడిన వర్గాలు వెనుకబడే ఉండాలి, అగ్రవర్ణాల సేవలో సమాజం తరించాలని ఉల్టా దబాయిస్తున్నారు వాళ్ళు. బీసీ బిడ్డల నుంచి వచ్చిన బీసీ మంత్రులు కూడా అదే విధానాలకు మద్దతు పలుకుతున్నారు. వారి బీసీ బిడ్డలారా, మీరు గట్టిగా ఉర్రకండి, మీరు ఏమైనా చేస్తే మా పదవులు పోతాయి, మీరు ప్రభుత్వాలు చెప్పిన దానికి జైకొట్టండి, బీసీ కులగణన వద్దు, బీసీ వర్గాల మేలొద్దు, మాకు పదవులు వచ్చినాయి కదా ఇక బారాకున్ మాఫీ అనే కొత్త రాజకీయం నడుస్తుంది. కాబట్టి బీసీ చైతన్యం గల బిడ్డలు నేడు స్పష్టంగా ఈ రెండిటి మధ్య తేడాను గుర్తించగలగాలి. బీసీ వాదం అంటే కొద్ది మంది బీసీ నాయకులకు పదవులా, బీసీ వాదం అంటే బహుళ బీసీ వర్గాలకు దక్కాల్సిన సంక్షేమమా? ఎవరైతే ఇంకా పల్లెటూళ్లలో పశువుల కొట్టాలు ఉన్నారో, మట్టి పిసుకుంటూ ఉన్నారో, విద్యకు దూరమైనరో, అవకాశం దూరమైనరో వారు నిజమైన బీసీ బిడ్డలు. వారికి సమన్యాయం దక్కాలి, వారికి సామాజిక వాటా దక్కాలి, వారికి స్కాలర్షిప్ దక్కాలి. విద్యకు దూరమైన వర్గాలు ఇంకా ఎన్నో రకాలుగా మనువాద వివక్షను ఎదుర్కొంటున్నారు. వాళ్ళు కులం పోయిందనే పెద్ద పెద్ద మాటలకి బీసీ బిడ్డలు కూడా నిజమే నిజమే అంటున్నారు. ఎక్కడ కులం పోయింది? కులం పోతే సంతోషమే, నిజంగా కులం పోవాలని కోరుకుంటున్నాం మనం. కానీ దేశపు కఠిన వాస్తవం ఇంకా కులం ఉన్నది, కుల వివక్ష ఉంది. ఆ కుల వివక్ష ఎస్సీలను బాధిస్తుంది, ఎస్టీలను బాధిస్తుంది, వాళ్లతో పాటు మెజార్టీ వర్గంగా ఉన్నటువంటి బీసీలను కూడా బాధిస్తున్నది. కాబట్టి సామాజిక న్యాయం అంటే సరైన సోయి ఉండాలి. సామాజిక న్యాయం అంటే బహుళ సంఖ్యాకులకు మేలు, కొద్ది మంది పదవులకు కాదు. కొద్ది మందిలో పదవులు రానియండి, అది ఎజెండాలో చివరి అంశం ఉంటుంది. కాబట్టి బీసీ ఎజెండా గురించి స్పష్టత అనేది నేడు అవసరం. కాబట్టి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ వాదం ఓడిపోయినా కూడా ఒక బలమైన ముద్ర వేసింది. ఇన్ని ఓట్లు సంపాదించడం ద్వారా ఒక ప్రత్యామ్నాయ ఎజెండాను బీసీ బిడ్డలు కోరుకుంటున్నారని బహుశా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ద్వారా ఇది ఒక దేశపు మెయిన్ స్ట్రీమ్ ఎజెండాలోకి వచ్చింది. అట్లీస్ట్ తెలంగాణ మెయిన్ స్ట్రీమ్ ఎజెండాలోకి బీసీ అంశం ముందుకు వచ్చింది. కాబట్టి ఈ బీసీ ఎజెండాకి అనుగుతున్న అనుగుణంగా జరుగుతున్నటువంటి చర్యలు ముందుకు పోవాలని మనం కోరుకుందాం. బీసీ బిడ్డలు ఎవ్వరు కూడా ఈ మాయపుచ్చే మాటలకు లొంగిపోవడానికి సిద్ధంగా లేరు. వారి మీలో కొందరికి పదవులు ఇస్తాం కదరా, మీరు కృషి చేయండి, చప్పట్లు కొట్టండి, బీసీలకు మేము మేలు చేసినట్టే అని ఒప్పుకోండి అంటే ఆ తప్పుడు వ్యాఖ్యానాలకి, ఫాల్స్ నేరేటివ్స్ కి బీసీ బిడ్డలు లొంగిపోరు. బీసీ బిడ్డల మేలు నిజంగా జరగాలి, బీసీ ఎజెండా అమలు కావాలి, బీసీ బిడ్డల సంబంధించిన రిజర్వేషన్స్ అమలు కావాలి, ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్ అమలు కావాలి, విద్యా ఉద్యోగ అవకాశాలు అమలు కావాలి, ఆ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి యాభై శాతం కృత్రిమ నిబంధన కూడా రద్దు కావాలి. జిస్కా ఇత్నా జనాభా, జిస్కా ఇత్నా భాగీదారి ఉత్నా ఇస్కా హిస్సేదారి. ఎవరి జనాభా ఎంతో వారి సామాజిక వాటా అంతా అనేది ఇక్కడ అమలవడమే నిజమైన బీసీ ఎజెండాకు నిదర్శనం. కాబట్టి ఈ తప్పుడు మార్గాన పోతున్న బీసీ సోదరులు కూడా అసలైన బీసీ పంతాలోకి రావాలని చెప్పేసి ఒక సామాజిక న్యాయ ఉద్యమకారుడిగా నేను ఆకాంక్షిస్తున్నాను.